హాయ్ హలో అందరికీ, once again welcome back to our channel Food For You. ఈరోజు ఈ వీడియోలో స్పెషల్ ఏంటి అంటే చేపల పులుసు, అది కూడా నెల్లూరు స్టైల్ చేపల పులుసు. ఒక్కసారి చేపల పులుసుని ఇలా ట్రై చేసి చూడండి. ఆహా ఏమి రుచి, తినరా మై మరచి అంటారు అందరూ. దానికి పెద్ద ప్రాసెస్ కూడా ఏం లేదండి, సింపుల్గా చేసేసుకోవచ్చు. అయితే వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు కానీ మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. సో దానికోసం ముందు 1 కేజీ చేప ముక్కల్ని తీసుకున్నానండి. చూడండి, చేప ముక్కలు అనేవి ఈ సైజులో ఉండాలి. చేపల పులుసు కోసం చేపల ముక్కలు అనేవి ఈ సైజులో ఉంటేనే బాగుంటుంది. సో ఇప్పుడు మనం ఇందులో 2 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేద్దాం. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. చేపల పులుసులో కారం అనేది ఎక్కువగానే పడుతుందండి. నేను 4 టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేస్తున్నాను. ఇంకా స్పైసీగా తినేవాళ్ళు 5 టేబుల్ స్పూన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. చేపల పులుసులో ఆయిల్ కూడా ఎక్కువ ఉండాలండి. సో ఇప్పుడు ఈ చేప ముక్కలకి ఈ మసాలా అంతా బాగా పట్టిద్దాం. ఎందుకు అంటే చేపల పులుసు చేసేటప్పుడు మధ్యలో గరిటె పెట్టి చేపల పులుసు కలపకూడదండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడంత ఉప్పు, ఇది మీరు టేస్ట్ చేసుకొని యాడ్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర మెంతులు పౌడర్ లాగా వేసుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి ఈ మిశ్రమాన్నింటినీ బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో 2 ఆనియన్స్, 4 టొమాటోస్ని ఇలా పేస్ట్ లాగా చేసి వేసుకుంటున్నాను. కారానికి సరిపోయేంత చింతపండు పులుసుని కూడా యాడ్ చేసుకోవాలి. నేను కారం 4 టేబుల్ స్పూన్ వేసుకున్నాను కాబట్టి చింతపండు కూడా దానికి సరిపడంత వేసుకున్నాను. మళ్ళీ ఒకసారి దీన్నంతా బాగా కలుపుకోండి. ఈసారి మసాలా అనేది చేప ముక్కలకి బాగా పడుతుంది. ఇప్పుడు ఇందులో నేను 2.5 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, ఒక హాఫ్ ఉల్లిపాయ, ఒక టమాటో, 4 పచ్చిమిర్చి, ఒక చిన్న సైజు మామిడికాయని ఇలా కట్ చేసుకొని అందులో వేసుకుంటున్నాను. ఇది మ్యాండేటరీ అయితే ఏం కాదండి, ఆప్షనల్ మాత్రమే. ఇవి వేసుకుంటే చూడడానికి పులుసు అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి బాగా కలుపుకో. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరి పేస్ట్ని వేసుకోండి. పచ్చి కొబ్బరి పేస్ట్ని వేసుకుంటే రుచి అనేది ఇంకా డబుల్ అవుతుందండి. ఇప్పుడు చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆన్ చేసి ఇప్పుడు మనం ఈ ప్యాన్ని స్టవ్ మీద పెట్టేద్దాం. ఒక 15 నిమిషాలు ఈ చేపల పులుసు అనేది బాగా ఉడికిన తర్వాత సర్వ్ చేసుకోవడమే. చూడండి, చేపల పులుసు అనేది ఎంత బాగా ఉడుకుతుందో. ఫైనల్లీ చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. చూడండి, ముక్కలకి మసాలా అనేది ఎంత బాగా పట్టిందో. ఒక్కసారి చేపల పులుసుని ఈ మెథడ్లో ట్రై చేయండి. నెల్లూరు చేపల పులుసు అనేది అందరికీ ఫేవరెట్. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఇంకా జన్మలో వదలరు. చేపల పులుసు అనేది నెక్స్ట్ డేకి తింటే ఇంకా బాగుంటుంది. సో దీన్ని రైస్లోకి కానీ లేదా దోశలోకి కానీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. Thanks for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్కి అయితే subscribe అయిపోండి.